దేవి మహేంద్రి. మహేంద్రి అంటే దేవేంద్రుడి శక్తి స్వరూపం తమరు.
శుంభ, వీరే నాలోని సప్త మాతృకలు. అన్ని రూపాలలోనూ నేనున్నాను. ఇప్పుడు ఈ శక్తులన్నీ ప్రతి లోకానికి వెళ్ళి అసురులను సంహరించగలవు. మా భక్తులను రక్షిస్తాయి. నాలోని ఈ రూపాలు ధరించింది సకల లోకాల సంరక్షణార్థమే. వెళ్ళండి నా సప్త మాతృకలారా, తక్షణమే వెళ్ళి మా సంతానాన్ని రక్షించండి.
తమరాజ్ఞ మాత.
స్త్రీ అంటే అబలా కాదు, హీనం కాదు, తను ఆట వస్తువు కాదు, పురుషుడిపై ఆధారపడే ప్రాణి కాదు. స్త్రీ శక్తే పురుషులందరికీ వారి అస్తిత్వాన్నిచ్చే చైతన్యం. ఇప్పుడు ఆ నారీ శక్తులే మీ అసురులందరినీ సంహరించబోతోంది. ఆ సంహార కార్యం అంతమయ్యేది నీతోనే.
నువ్వు పదే పదే నన్ను అవమానించడమే కాదు, నా సైనికులందర్నీ సంహరించావు. అంతేకాదు, నువ్వు మా ప్రియ సోదరుడు నిశుంభుడిని కూడా అంతం చేశావు. అయినా నేను నీకు క్షమాపణలు చెప్పుకునే అవకాశం ఇచ్చాను. అయినా నువ్వు మీ స్త్రీలందర్నీ పిలిపించి నన్ను భయపెట్టే ప్రయత్నం చేశావు. ఇంకా నీకెలాంటి అవకాశము లభించదు. ఎంత మాత్రం సహించలేను నేను నీ దురహంకారాన్ని.
సైనికులారా, వెళ్ళండి. వెళ్ళి ఆ కౌశికీ దేవిని, ఆ దేవతా స్త్రీలందరినీ గుహలోంచి లాక్కొచ్చి నా కాళ్ల మీద పడవేయండి. వెళ్ళండి.
అసుర మహానాయకుల వారి ఆదేశాలు పాటించి చూపిస్తాం.
దేవతా స్త్రీలను ఈడ్చుకొచ్చి వారి ముందు నిలబెడతాం. పదండి, ఉత్సాహంతో ముందుకు దూకండి.
పదండి, ఉత్సాహంతో ముందుకు దూకండి, ఆడవారిని పట్టి బంధించండి, ముందుకు దూకండి, పదండి, వీళ్ళని వదలొద్దు.
ఆడవాళ్ళని పట్టి బంధించండి. ముందుకు సాగండి, బంధించండి వాళ్ళని.
మూర్ఖులారా, ఎంతో మంది అసురుల రక్తపానం చేసిన దాన్ని అయినా మీకు అర్థం కాలేదు. ఈ కాళీ రూపంలో ఉన్నది మీ పాలిటి కాలయముడే. రండి అసురులారా, నేను కూడా మీకు మీ దుర్మార్గాలకు మరణదండన విధించడానికి సర్వసన్నద్ధంగా ఉన్నాను.
మాయాస్త్రీ, నువ్వెంతమందినైనా చంపుకో, కానీ మా అసురుల బారి నుండి నీ భక్తులను మాత్రం ఎవ్వరూ రక్షించలేరు. కేవలం సప్తమాతృకలు మా అసంఖ్యమైన అసురవీరులను ఎలా బంధించగలరు మాయాస్త్రీ?
నిరపరాధులైన జగన్మాత సంతానాన్ని, అందులోనూ బాలబ్రహ్మచారుల్ని అంతం చేసే దుర్మార్గానికి పాల్పడతారా మీరు?
నిర్దోషులని రక్షించడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది జగన్మాత. ఆ జగన్మాత ఉండగా మీకు మీ పశువులకు ఎలాంటి ప్రమాదమూ జరగదు. వెళ్ళండి బాలబ్రహ్మచారులారా, మీ పశువుల్ని తీసుకుని మీ నివాసాలకు వెళ్ళండి. అసురులిక మీ దగ్గరికి కూడా రాలేరు. మిమ్మల్ని నేను రక్షించుకుంటాను.
శుంభ, ఎంతవరకు నువ్వు స్త్రీ శక్తిని చులకనగా చూస్తావో అంతవరకు నీకు ఓటమి తప్పదు. చూడు, ఇక్కడ కాళికాదేవి, చండమారీదేవి మీ అసురులందరినీ సంహరిస్తున్నారు. ఇక ఈ లోకంలోని సకల ప్రదేశాల్లోనూ మా సప్త మాతృకలు మీ మహా అసురులందరినీ సర్వనాశనం చేస్తున్నారు.
నమో నారాయణి నమో నమః. నమో నారాయణి నమో నమః. నమో నారాయణి నమో నమః. నమో నారాయణి నమో నమః.
ఆ దేవి నామస్మరాన్ని ఆపండిక, దానివల్ల ఏ లాభం ఉండదు మీకు. మూర్ఖులారా, వినపడడం లేదా మీకు? మర్యాదగా నోరు మూసుకుంటారా లేదా చెప్పండి. మీ అందరికీ ప్రాణాలంటే భయం లేదనుకుంటా. ఆపండి. అందరి ప్రాణాలు తీస్తే కానీ మీకు బుద్ధి వచ్చేటట్లు లేదు.
మమ్మల్ని రక్షించండి మాత,
కాపాడండి మాత.
ఆగండి దుర్మార్గులారా, ఎవరి చేతులైనా ఖండించి పారేస్తాను. స్త్రీలపై లేచిన చేతులన్నీ నరికేస్తాను.
నీ మాటలన్నీ అబద్ధాలే. నిజాలైతే సాక్ష్యం చూపించు. నన్ను నీ మాటలతో భయపెట్టాలని ప్రయత్నించకు. ఆ సప్తమాతృకలు తప్పకుండా నీ మాయాతో ఉత్పన్నమైన భ్రమలో ఒక భాగం అంతే.
ఆకాశం నుండి ఏవో ఇటే దూసుకొస్తున్నాయి. చూస్తుంటే ఇవన్నీ మా అసురుల శరీర భాగాల్లాగున్నాయే. మొక్కలైన వారి అంగాలన్నీ వర్షంలా కురుస్తున్నాయి. కానీ ఇదెలా సంభవం?
ఏమైంది అసురా? మా సప్త మాతృకలు నీకు బహుమతిగా కురిపిస్తున్న అసురాంగ వర్షం. వర్షం నచ్చలేదా నీకు?
నన్నే పరిహసించేంత కండకావరమా నీకు?
పరిహాసమా? కాదు శుంభ, నేను నీ మీద జాలితో నవ్వుతున్నాను. ఈ వర్షం కేవలం ఆరంభం మాత్రమే.
రా మహర్షి, నీ రక్త తర్పణం చేస్తాం, నిన్నే సమిధంగా చేస్తాం. పదండి పదండి.
ఈ వికృత రూపం గల స్త్రీ మనల్ని కూడా చంపేస్తుంది. మనల్ని మనం రక్షించుకోవాలి. పదండి, పారిపోదాం.
చూడు శుంభ, చూడు మీ అసురులంతా ఎలా సర్వనాశనమవుతున్నారో చూడు. ఇదంతా చూస్తూ కూడా స్త్రీ శక్తిని ఇంకా తక్కువగా చూస్తావా నువ్వు?
చాలు, చాలించు నీ విధ్వంస వీర విహారం. నీకంత ధైర్యముంటే నన్ను ఎదిరించి చూద్దాం. నన్ను స్తంభించిపో. ఇదెలా జరిగింది? నా స్తంభన శక్తి అంటే శక్తులన్నింటినీ మించిన మహాశక్తి కదా. ఏదో అవరోధం జరుగుతుంది. నా స్తంభన శక్తి పని చేయడం లేదు. నేను మళ్ళీ ప్రయత్నం చేసి ఈ దేవిని ఎలాగైనా ఓడించాలి. స్తంభించిపో!
నీ శక్తిని చూసుకునే ఇంతగా చెలరేగిపోతున్నావు కదూ, అందుకే అనుభవించు ఆ అహంకారానికి ఫలితం.
నేను బలహీనుడనైపోతున్నాను.
మాత ఆ శుంభుడి స్తంభన శక్తిని కూడా అడ్డుకున్నారు. అతడికిప్పుడు స్తంభన శక్తి లేకుండా చేశారు.
స్తంభన, మోహన, స్మరణ, ఉచ్చాటన, ఈ శక్తులన్నీ నా నుండే ఉత్పన్నమయ్యాయి మూర్ఖుడా. నువ్వు చేసిన సాధన వల్ల స్తంభన శక్తి పొంది ఉండవచ్చు, కానీ నా శక్తితోనే నన్ను యుద్ధం చేసి ఓడించాలని చూస్తావా? నీకు తెలియదు, ఎవరైతే ఈ శక్తులని నీలాగా దుర్వినియోగపరుస్తారో వారి నుండి ఆ శక్తులను నేను వెనక్కి తీసుకుంటాను. ఎందుకంటే నా శక్తులన్నీ లోక కళ్యాణానికి మాత్రమే వాడాలి. ఇక నువ్వెప్పుడూ స్తంభన శక్తిని ఉపయోగించలేవు. కానీ నేను మాత్రం నిన్ను తప్పకుండా స్తంభింపజేయగలను.
ఏ దేవి!
ఇప్పుడు ఈ దుష్టుడికి కూడా కష్టమంటే ఎలా ఉంటుందో తెలిసొస్తుంది, మేము ఎంత కష్టపడ్డామనేది.
ఇప్పుడు చెప్పు శుంభ, స్తంభించిపోతే ఎలా ఉంటుందో అర్థమయ్యిందా? చెప్పు, ఏం చేయమంటావు నిన్ను? తనని హింసించడం, తనని అంతం చేయడం. అందరి కోరిక ఒక్కటే, నిన్ను అష్టకష్టాలు పెట్టి హింసించాలన్నదే. అతడికి తన తాహతెంతో చూపించండి.
ఈ యుద్ధంలో ధూమ్రలోచనుడు, చండముండాసురుడు, రక్తబీజుడు, నిశుంభుల వంటి వారంతా అంతమైపోయారు. అందువల్ల నేను నిన్ను అలా చంపదలుచుకోలేదు. నీకు మరో అవకాశం ఇస్తున్నాను శుంభ. ప్రాణాలతోనే ప్రాయశ్చిత్తం చేసుకో. చెప్పు, ఏం కోరుకుంటున్నావు నువ్వు? మరో అవకాశం కావాలనుకుంటున్నావా? స్తంభన నుండి విడిపిస్తున్నాను. వెళ్ళు, వెళ్ళిక్కడి నుండి. వెళ్ళి ధర్మబద్ధుడవై జీవించు శుంభా.
నేను కృతార్థుడనయ్యాను దేవి. తమరు నాకు ధర్మబద్ధంగా జీవించడానికి ఒక అవకాశాన్ని ప్రసాదించారు. నా పాత ఊపిరి తీసి నాకు కొత్త ప్రాణాలు పోశారు. అందువల్ల నేను ఈ అసుర మహానాయకుడు శుంభుడు తమరికి కోటి కోటి ధన్యవాదాలు చెప్తున్నాడు.
స్త్రీ శక్తిని ఉపేక్షించేవాడు మూర్ఖుడు, అజ్ఞాని అయి ఉంటాడు కనుక మనం పొరపాటున కూడా ఆ పని చేయకూడదు.